దేవుని బిడ్డ, మనము చివరి దినాల్లో ఉన్నాం. సంఘము కొద్ది రోజుల్లో పరలోకంలోకి ఎత్తబడబోతుంది. మనం ఈ భూమి మీద ఉన్నాం. ఇప్పుడు మనం ఏం చేయాలి? మీరేం చేయాలో తెలుసా అండి? మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. మీరు ఎక్కువ కాలం బ్రతకాలి. మీరు ఐశ్వర్యవంతులుగా ఉండాలి. ఎందుకో తెలుసా అండి? మీ ద్వారా సువార్త ప్రకటింపబడాలి. దేవుని నామము బూదిగంతాల వరకు వెళ్ళాలి అని అంటే మీరు ఆరోగ్యంగా ఉండాలి, మీరు బలంగా ఉండాలి, మీరు ఆస్తికర్తలుగా ఉండాలి, మీరు తలాంతులతో నింపబడాలి, మీరు బూదిగంతాల వరకు యేసయ్య నామాన్ని తీసుకుని వెళ్ళాలి. దేవుని బిడ్డ, ఈ చివరి దినాల్లో పరిశుద్ధాత్మతో నింపబడటం అనేది చాలా అవసరం. దేవుని ఆత్మ మీ ఆత్మ మీదకి వచ్చినప్పుడు మీరు వర్ధిల్లుతారు. 3 యోహాను 2 వచనంలో ఏం రాయబడిందంటే, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవన్ని విషయాల్లో వర్ధిల్లి సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను అని రాయబడింది. అంటే దాని అర్థం ఏంటి అని అంటే, మీ శరీరం లోపల మీ సొంత ఆత్మ ఉంది. ఆ ఆత్మ వర్ధిల్లాలి. ఆ ఆత్మ వర్ధిల్లాలి అని అంటే ఆ ఆత్మని బలపరిచే పరిశుద్ధాత్మ మీ ఆత్మ మీదకి రావాలి. ఒక మాట చెప్పాలి అని అంటే, మీరు ప్రతిరోజు దేవుని ఆత్మ చేత నింపబడి ఆత్మపూర్ణులుగా ఉండాలి. అప్పుడు మీ శరీరం బలంగా ఉంటుంది. మీ శరీరము దేవుని శక్తితో నింపబడి ఉంటుంది. అప్పుడు మీ ప్రాణము, మీ శరీరము, మీ ఆత్మ దేవుని పని చేయటానికి సిద్ధంగా ఉంటుంది. ఈ చివరి దినాల్లో ఎవరు లేజీగా ఉండకూడదు, అంటే సోమరిగా ఉండకూడదు. ఈ చివరి దినాల్లో ఎవరు మంచాల్లో ఉండకూడదు. ఈ చివరి దినాల్లో ఎవరు హాస్పిటల్ చుట్టూ తిరగకూడదు. ముఖ్యంగా దేవుని బిడ్డలు మీరు చేయాల్సిందేంటి అని అంటే, మంచి ఆరోగ్యం పొందుకుని భూదిగంతాల వరకు వెళ్ళి సువార్త ప్రకటించాలి. మీరు చేయాల్సిన ఒకే ఒక పని ఏంటి అని అంటే, ముందు మీ పాపాలు ఒప్పుకోండి. పాపం వలన మనకి ఏం లాభం లేదు. పాపం వలన శరీరం పాడైద్ది, కుటుంబాలు పాడవుతాయి, హృదయం పాడవుతుంది, మనసు పాడైపోతుంది, ఆర్థిక ఇబ్బందుల్లోకి వెళ్ళిపోతాము. పాపం అనేది మంచిది కాదండి. ఒకసారి పాపం చేస్తే దానికి సంబంధించిన వ్యాధులు, దానికి సంబంధించిన శాపాలు, దానికి సంబంధించిన అన్నీ మన మీదకి అటాక్ చేసి మనల్ని నాశనం చేస్తాయి. అయితే గుడ్ న్యూస్ ఏంటి అని అంటే, యేసు రక్తము మనలను ప్రతి పాపం నుండి పవిత్రులుగా చేస్తుంది. మీరు ఫస్ట్ ఏం చేయాలి అని అంటే, మీ పాపాలన్నీ యేసయ్య రక్తంతో కడుక్కోవాలి. ఒకసారి యేసు ప్రభు వైపు తిరిగి, యేసయ్యా, నీ రక్తంతో నన్ను కడుగు నాయనా, నన్ను పవిత్రపరచు, నన్ను పరిశుద్ధపరచు అని యేసయ్య వైపు మీ చేతులు చాపి మీరు మొరపెట్టాలి.
రెండవది, యేసయ్య తన రక్తంతో మిమ్మల్ని కడిగిన తర్వాత మీరు పరిశుద్ధాత్మతో నింపబడాలి. పరిశుద్ధాత్మతో నింపబడితే ఏమొస్తుంది? చాలా సింపుల్ అండి. పరిశుద్ధాత్మతో గనక మీరు నింపబడితే మీరు చాలా బలంగా ఉంటారు. దేవుని బలం మీ లోపల పనిచేసిద్ది, దేవుని శక్తి మీ లోపల పనిచేసిద్ది, దేవుని తలాంతులు మీ లోపలికి రిలీజ్ అవుతాయి. డైరెక్ట్గా ఒక్క మాట చెప్పాలి అని అంటే, పరిశుద్ధాత్మతో నింపబడటం అంటే దేవునితో నింపబడటం. దేవుడు మీరు ఒక్క శరీరంలో ఉంటారు పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు.